హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and blogs. మనం karthika masam నెలంతా కూడా నీటిలో దీపాలు వదులుతూ ఉంటాం కదండి. మనకి దగ్గరలో నదులు అలాంటివి ఏమైనా ఉంటే నదుల్లో వదలొచ్చు, లేదంటే ఇలాగా తులసం దగ్గర బేసిన్లో వాటర్ పెట్టుకుని దాంట్లో వదులుతూ ఉంటాం కదా. మరి నీళ్ళలో దీపాలు వదలాలి అంటే అరటి డొప్పల కోసం వెతుక్కుంటూ ఉంటాము. మనకి పల్లెటూరులో అయితే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి, కానీ సిటీలో అంటే కష్టం కదండి. వాళ్ళు అమ్ముతారు, కొనుక్కుందామన్నా కూడా వాళ్ళు రోజు అమ్మరు. మనకి పౌర్ణమికి కానీ లేదంటే పోలిపాడ్యమికి కానీ అమ్ముతూ ఉంటారు. మరి రోజు దీపాలు వదలాలంటే ఎలా? ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా దీపాలు వదులుకోవచ్చండి. అది ఎలా అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం ఇంటి దగ్గర వదిలేటప్పుడైతే తులసమ్మ దగ్గరే కదండి వదిలేది. అక్కడ చక్కగా క్లీన్ చేసుకుని ఇలాగా పసుపు రాసుకుని బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. మనం నార్మల్ ముగ్గుతో కంటే కూడా బియ్యం పిండితో వేసుకోవడం చాలా శ్రేష్టం అనమాట. ఇంట్లో బియ్యం పిండి ఉంటుంది కాబట్టి చక్కగా ముగ్గు పెట్టేసుకోండి. దానిపైన కొంచెం పసుపు కుంకుమలు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ అష్టదళ పద్మాన్ని పెట్టి చుట్టూ ఇలాగా డిజైన్ లాగా వేసుకున్నానండి, అంటే మనకి ఇంకాస్త అందంగా కనిపించడానికి. తర్వాత దానిపైన కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసుకుని ఇలాంటి ఒక బేసిన్ తీసుకుని దాంట్లో నీళ్లు నింపి పెట్టుకున్నాను. ఈ నీళ్ళలో కొన్ని పువ్వులు వేసుకుంటున్నానండి, అంటే చూడటానికి కాస్త అందంగా ఉంటుంది కదా అని వేస్తున్నాను. లేదంటే మీరు దీపాలు వదిలిన తర్వాత కూడా ఒక్కొక్క పువ్వు అలా ఉంచొచ్చు. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు కుంకుమ అక్షింతలను కూడా వేసుకోవాలండి. ఇలా నీళ్లు పెట్టుకుని అక్షింతలు పువ్వులు అవి వేసుకోవడం అందరికీ తెలిసిన పద్ధతే, మరొకసారి నేను గుర్తు చేద్దామని చెప్తున్నాను. తర్వాత ఒత్తులను కూడా నానబెట్టి పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కువసేపు దీపం పెట్టిన తర్వాత వెలుగుతూ ఉంటుందండి. ఆ అరటి డొప్పకు బదులుగా ఎలా వెలిగించుకోవాలో చెప్తానన్నాను కదా. ఇక్కడ నేను ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగా మూడు కన్నులు ఉంటాయి కదా, దీనికి రంధ్రాలు ఉంటాయండి, దీంట్లోంచి వాటర్ వచ్చేస్తుంది. అలాంటివి కాకుండా ఇంకొక సైడ్ కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, అది తీసుకోవాలి. లేదంటే మనం దీపం వెలిగించిన తర్వాత నీళ్లు వెళ్ళిపోతాయి. ఆ ప్రాబ్లం లేకుండా రెండో వైపు ఉంటుంది కదా, పై వైపు, అది తీసుకున్నానండి. దీనికి కూడా కొంచెం గంధము కుంకుమతో బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. అంటే మనం దీపాలు వదులుతాం కాబట్టి కొంచెం అలంకరణ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఒత్తులు ఉన్నాయి కదా, ఇవి ఈ కొబ్బరి చిప్పలో పెట్టేసుకుంటున్నాను. ఈ కొబ్బరి చిప్ప వెలిగించడం అనేది కొత్త పద్ధతి ఏం కాదండి, పాత పద్ధతే. తర్వాత ఇక్కడ నేను దీపపు కింద పెట్టుకుంటాను చూసారా ప్లేట్లు, రాగి ప్లేట్లు కానీ ఇత్తడి ప్లేట్లు కానీ అలాంటివి తీసుకున్నానండి. తర్వాత ఇక్కడ మందారాకులు, ఇవి కూడా కొంచెం డొప్పగా ఉంటాయి కదా, అంటే కొంచెం వంగి ఉన్నట్టుగా, ఫ్లాట్గా లేకుండా వంగి ఉన్నట్టుగా ఉన్న ఆకుల్ని తీసుకున్నాను. ఈ మందారాకులకు బదులుగా తమలపాకు కూడా తీసుకొచ్చండి. అంటే ఎన్ని రకాలుగా మనం దీపాలు వదులుకోవడానికి వీలుందనేది మీకు క్లియర్గా చెప్తామని ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. తర్వాత ముందుగా నానబెట్టిన ఒత్తులన్నీ కూడా వీటిలో పెట్టేసుకుంటున్నానండి.
నేను ఇప్పుడు చూపించేవన్నీ కూడా కొత్త పద్ధతులేం కాదండి, పాత పద్ధతులే. మన చిన్నప్పుడు అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మల వాళ్ళు రోజు దీపాలు వదలాలి అంటే ఇలాగా కొబ్బరి చిప్పల్లో అలా పెట్టి వదిలేవాళ్ళు. మీకు గుర్తుండే ఉంటుంది. మరొకసారి నేను గుర్తు చేద్దామని ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించినప్పుడు కూడా అస్తమాను కొత్త ప్రమిదలు అంటే దొరకవు కాబట్టి ఇలాగా కొబ్బరి చిప్పలో పెట్టి గుడి దగ్గర కానీ లేదంటే ఇంటి ముందు తులసమ్మ దగ్గర కానీ వెలిగిస్తూ ఉండేవాళ్ళు. చిన్నప్పుడు చూసిన వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న దీపాలని వెలిగించేసుకుని వీటిలో కొద్దిగా అక్షింతలు ఉంచండి. తర్వాత చక్కగా ఇలాగా నీళ్ళలో వదిలేస్తే చూసారా ఎంత బాగా తేలుతుందో. ఇవి బరువుండవు కాబట్టి చక్కగా తేలుతాయండి ఈ ప్లేట్స్ కూడా. తర్వాత దీంట్లో తమలపాకు పెట్టి దాని మీద కూడా ప్లేట్ పెట్టి వదిలాను, అది కూడా చక్కగా తేలుతుంది. అలాగే మనం రెడీ చేసుకున్న కొబ్బరి చిప్ప దీపాన్ని కూడా ఇలాగా నీళ్ళలో వదిలేస్తున్నాను. తర్వాత ఆకు ఉంది కదండి, ఆకు మీద పెట్టిన దీపం నీళ్ళలో మునిగిపోతుందేమో అని చాలా మందికి డౌట్ వస్తుంది. ఇలాగా ఒక ఆకు పైన ఇంకొక ఆకు పెట్టి వేసుకోవడం వల్ల పైనున్న ఆకులోకి వాటర్ అనేవి అసలు చేరవండి. ఒకవేళ వాటర్ వస్తే కిందున్న ఆకు మీదకి వస్తాయి కానీ పైనున్న ఆకు మీదకి రావు. అలాగే మనం తీసుకున్న ఆకు కూడా కొంచెం డొప్పగా ఉన్నది తీసుకున్నాం కాబట్టి వాటర్ వచ్చే ఛాన్స్ అయితే తక్కువ ఉంటుంది. ఇలాగా ఆకు మీద ప్లేట్ పెట్టాం కదండి, మనం ప్లేట్లో కూడా ఆకు పెట్టి కూడా వెలిగించుకోవచ్చు. ఇక్కడ ఒక నాలుగైదు రకాలుగా చూపించాను కదా, మీకు ఏది ఈజీగా ఉంటుంది ఏది వీలుగా ఉంటుంది అంటే అలాగా ట్రై చేయండి. ఈ karthika masam అంతా కూడా అరటి డొప్పలు లేవు, నీళ్ళలో దీపం వదలలేదే అన్న బాధ లేకుండా చక్కగా మీకు వీలైనట్టు ఇంట్లో ఉన్న దాంతోనే చక్కగా దీపాల్లో అయితే వదులుకోవచ్చండి. ఈ వీడియోని మీకు ముందే పోస్ట్ చేద్దామని తీసి పెట్టాను కానీ నేను మర్చిపోయానండి వేరే వీడియోస్ చేసుకుంటూ. నాకు చూస్తుంటే ఫోన్లో ఈరోజు కనిపించింది, అయ్యో నేను పెట్టలేదు వీడియో అని చెప్పి ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. ఇవి వెలిగించిన ఒక పావు గంట తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఒత్తులు కూడా చక్కగా కాలుతున్నాయండి. మీరు ఇంకా ఎక్కువసేపు వెలగాలంటే వీటిలో ఆయిల్ కూడా వేసి పెట్టుకోవచ్చు, ఇంకా ఎక్కువసేపు వెలుగుతాయి అనమాట. అసలు ఆకు కూడా ఏమాత్రం మునగలేదండి, చక్కగా వెలుగుతూనే ఉంది పక్క దీపాలతో పాటుగా. ఇది మొత్తం కొండెక్కిన తర్వాత కూడా చూపిస్తున్నాను. ప్లేట్స్ ఏమైనా నల్లగా అయిపోతాయి అన్న డౌట్ ఉంటుంది కదా, అసలు ఇలా నల్లగా కూడా అవ్వండి, ఒత్తులన్నీ చక్కగా ఆహుతైపోయి మిగులుతాయి అన్నమాట. చక్కగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఆకది పక్కకు పెట్టేసేయచ్చు ఏదైనా పచ్చడి చెట్టులో. ఈ మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఏదైనా పచ్చడి చెట్టు మధ్యలో కానీ లేదంటే తొక్కని ప్లేస్లో కానీ వేసేసుకోవచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.